Red button on కర్. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Hare Hare. ఇక్కడ శ్రీకృష్ణ బలరాములు హారతి తీసుకుంటున్నారు. ఇది చాలా విశిష్టమైనటువంటి ప్రదేశం ఇది. ఎందుకంటే
क्या है 1000 करोड़ तो चना चढ़ाइए, 111 रुपए या 5100 चढ़ाइए 15 आए।
వచ్చాయి. హరే కృష్ణ. ఆన్ కియా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జలధర శశివర్ణౌ గోపవేశౌ కిశోరౌ సహచర గణవృందై క్రీడమానౌ వ్రజేశౌ నటవరజితవేశౌ నీలపీతాంబరాఢ్యౌ జగత జనన హేతౌ రామకృష్ణౌ నతోస్మి. హరే కృష్ణ. పవిత్రమైన kedarnath క్షేత్రంలో కేదారేశ్వరు గుడి వెనకాల భీమశిల దగ్గర మనం ఉన్నాం. ఈ భీమశిల 2013 సంవత్సరం జూన్ 16వ తేదీన కేదార్ వరదలు వచ్చినప్పుడు, ఆ వెనక నుంచి వరదలు వచ్చినప్పుడు ఆ వెనక నుంచి వరదలు వచ్చినప్పుడు ఆ వరదలన్నీ కూడా ఇటు ఇదే ఆ వరదల నుంచి ఈ భీమశిల కాపాడింది. ఈ భీమశిల వరదనంతా కూడాను వి ఆకారంలో చేసి, వి ఆకారంలో ఈ భీమశిల మొత్తం వరదనంతా కూడా బైఫర్కేట్ చేసి ఇక్కడ కేవలం కేదారేశ్వర మందిరం తప్ప మీరు ఇది ఏది మిగలేదు. అలాంటి భీమశిల యొక్క సన్నిధిలో కృష్ణ బలరాములు చక్కగా హారతి అంటుకున్నటువంటి, హారతి తీసుకున్నటువంటి సన్నివేశం. ఇంతకు ముందే మందాకిని సరస్సు దగ్గర చక్కగా అభిషేకం జరిగింది, స్నానం చేశారు. ఇక్కడ కృష్ణ బలరాములకి హారతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ముఖ్యంగా ఎవరైతే గోవిందుని గోమాత సేవలో ఉన్న భక్తులు అటు కోవైట్లోను ఇటు మన కోడూరు ఇంకా తదితర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో కొర్లగుంట, ఆ భక్తులందరూ కూడా గోమాతకి ఇంకా మరింత సేవ చేయాలని, kedarnath శివుడు కృష్ణ బలరాములు ఇక్కడ ఆశీర్వదించాలని చెప్పేసి వారి కోసం ప్రార్థన చేస్తూ, అలానే రాధా గోవింద యొక్క గోశాలలో సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క గోసేవకుడికి కూడా కృష్ణ బలరాముల యొక్క ఆశీర్వాదం, kedarnath బాబా యొక్క ఆశీర్వాదం అందాలని చెప్పి ప్రార్థన చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే, గోవింద హరే కృష్ణ. కృష్ణ బలరాములు చక్కగా దర్శనం చేసుకోండి.
జై శ్రీ kedarnath మనోకామనా పూరి करे.
హరే కృష్ణ.